అందరికీ నమస్తే. గతంలో తడ్కల్ మండల కేంద్రంగా ఏర్పాటు చేయాలని రైలు నిరాహార దీక్షలు, అంటే ఆమరణ నిరాహార దీక్షలు చేయడం జరిగింది. అయినా కూడా గత ప్రభుత్వంలో బీఆర్ఎస్ పార్టీ ఉంది, గేజెట్ విడుదల చేశారు, కానీ పూర్తి స్థాయిలో తడ్కల్ మండలం చేయలేరు. కాబట్టి ఆ రోజు ప్రతిపక్షంలో ఉన్న కాంగ్రెస్ రైలు నిరాహార దీక్షలు కూడా గౌరవ ఎమ్మెల్యే గారు, గౌరవ ఎంపీ గారు కూడా పాల్గొనడం జరిగింది. కానీ కాంగ్రెస్ అధికారంలో వచ్చి 11 నెలలు అవుతున్నా కూడా ఇప్పటి వరకు తడ్కల్ మండలం పేరు ఎక్కడ కూడా వినిపించడం లేదు. కావున తడ్కల్ మండలం ఏర్పాటు చేయాలని తడ్కల్ పరిసర గ్రామ ప్రజలు, మరంటే సాధన సమితి సభ్యులు కోరుతూ ఉన్నారు. ఎందుకంటే కంగ్టి మండలం మారుమూల ప్రాంతం, అన్ని విధాలుగా తడ్కల్ అనుకూలంగా ఉంది కాబట్టి, 15 గ్రామాలు అనుకూలంగా ఉన్నాయి కాబట్టి మండలం ఏర్పాటు చేయాలని మేము గౌరవ ఎమ్మెల్యే గారికి, గౌరవ ఎంపీ సురేష్ షెట్కర్ గారికి, మరంటే సంజీవ్ రెడ్డి గారికి కూడా మేము కోరుతా ఉన్నాం.